రెడ్డి కరణాల వ్యవస్థను రద్దు చేసి మహిళలకు ఆస్తి హక్కు, రెండు రూపాయలకే కిలో బియ్యం, జనతా వస్త్రాలు, ఇల్లు ఇచ్చిన ఘనత నందమూరి తారక రామారావుకే దక్కుతుందని రాయదుర్గం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు అన్నారు. TDP నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శనివారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు రాయదుర్గం పట్టణంలో వివిధ కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. ముందుగా TDP కార్యాలయం వద్ద పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సీతారామాంజనేయ కళ్యాణ మంటపంలో పార్టీ నాయకులు, కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. పార్టీ కోసం ఆది నుండి పనిచేసిన సీనియర్లను సత్కరించారు. YCP అరాచకాలను ఎదుర్కొని నిలబడ్డామని, అత్యధిక సీట్లు గెలిచి అధికారంలోకి వచ్చామని గుర్తు చేశారు. ఇరవై ఆరు లక్షల మందికి సామాజిక పెన్షన్లు అందిస్తున్న ఏకైక ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం అని కొనియాడారు. కార్యకర్తలే పార్టీకి బలమని, వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటామని ప్రకటించారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్, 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కాలువ శ్రీనివాస గారి నాయకత్వం, కాలువ శ్రీనివాస గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్. జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను, కాలువ శ్రీనివాసులు గారి ఆశయాలను, కాలువ శ్రీనివాసులు గారి ఆశయాలను.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాస గారి నాయకత్వం. ఎన్టీఆర్, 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 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక దినం ఈరోజు. అంటే నలభై మూడేళ్ల కిందట రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశ రాజకీయాల్లో క్రియాశీలక భూమిక పోషించే ఒక మహత్తరమైన రాజకీయ శక్తికి అంకురార్పణ జరిగిన రోజు ఈరోజు మార్చి ఇరవై తొమ్మిది అనేది ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ఎంతో ముఖ్యమైన పండగ. ప్రతి మనిషికి పుట్టినరోజు ఉంటుంది. కానీ ఇన్ని లక్షల మంది, కోట్ల మంది అభిమానులను సంపాదించుకున్న తెలుగుదేశం పార్టీ పుట్టినరోజును మనమందరం కూడా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. వాడవాడలా తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించుకొని మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అంటే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తల సైన్యం ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏ రాజకీయ పార్టీకి ఇంత గొప్ప కార్యకర్తల బలం కానీ బలగం కానీ లేదు. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలమైన పునాదులు, తిరుగులేని శక్తి. తెలుగుదేశం పార్టీ అనేది నాయకుల పార్టీ కాదు, కార్యకర్తల పార్టీ. కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, కడుపులో బాధ తగిలినా అన్నిటినీ ఓర్చుకొని పార్టీ జెండాను ఎగరవేసే శక్తి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు మాత్రమే ఉంది. కాబట్టి ఎన్ని సంక్షోభాలు వచ్చినా, ఎన్ని సమస్యలు ఎదురైనా, అనేక మంది ఈ పార్టీని దెబ్బతీయాలని ఢిల్లీ స్థాయిలో కుట్రలు పన్నినా నలభై మూడేళ్లుగా ఆటుపోట్లను అధిగమిస్తూ రోజు రోజుకు బలపడుతూ ప్రజాక్షేత్రంలో తిరుగులేని రాజకీయ శక్తిగా ఎదిగి నిరూపించింది తెలుగుదేశం పార్టీ. మహనీయుడు ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదేళ్లు తన సినీ జీవితానికి, అంటే కోట్లు కుమ్మరించే సినీ జీవితానికి స్వస్తి పలికి తన శేష జీవితాన్ని ప్రజాసేవకు అంకితం చేయాలని నిర్ణయించుకొని పార్టీ ప్రారంభానికి శ్రీకారం చుట్టిన రోజు ఈ రోజు. ఆ మహానుభావుడే తెలుగుదేశం పార్టీ అనే రాజకీయ వ్యవస్థను సృష్టించకపోయి ఉంటే ఈ రోజుకు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు తగిన ప్రాధాన్యం వచ్చేది కాదు. దళితులకు, గిరిజనులకు, మైనార్టీలకు, వెనుకబడిన వర్గాలకు రాజకీయాల్లో ఇంత ప్రాధాన్యం పెరిగేది కాదు. కొన్ని కుటుంబాలకు, కొంతమంది వ్యక్తులకు పరిమితమైన రాజకీయాన్ని పేదవాడి ముంగిటకు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అప్పట్లోనే విప్లవాత్మకమైన నిర్ణయాలు, మన గ్రామాల్లో మొత్తం వ్యవస్థనంతా గుప్పెట్లో పెట్టుకున్న రెడ్డి కర్ణాల వ్యవస్థను రద్దు చేసిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. రైతులకు యాభై రూపాయలకే హార్స్ పవర్ కరెంటు సరఫరా చేసి రైతన్నను ఆదుకున్న మహానేత ఎన్టీ రామారావు గారు. రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి పేదవాడు పట్టెడన్నం తినే మహద్భాగ్యాన్ని కలిగించిన పేదల పక్షపాతి ఎన్టీ రామారావు గారు. మరి అట్లాంటి మహనీయుడు చేతుల మీదుగా పురుడు పోసుకున్న ఈ తెలుగుదేశం పార్టీ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు దేశంలోనే ఒక గొప్ప రాజకీయ శక్తిగా మారింది. ఒక దూరదృష్టి ఉన్న నాయకుడు, జాతీయ స్థాయిలో పరిపాలనా దక్షుడిగా పేరు తెచ్చుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మనమందరం కూడా నడుస్తా ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా పార్టీ తెలుగుదేశం పార్టీ, మా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అంటే నిన్ను అభిమానంగా చూస్తాయి చాలా రాష్ట్రాలు. ఎందుకంటే అంత గొప్ప పార్టీలో నాయకుడి నాయకత్వంలో మనమందరం కూడా పనిచేస్తా ఉన్నాం. ఇట్లాంటి గొప్ప అవకాశాలు ఎవరికి రావు. ఈ పార్టీలో పనిచేసే అవకాశం మనకే వచ్చింది. అది మన పూర్వజన్మ సుకృతంగా మనం భావించాల్సి ఉంటుంది. అనేక ఆటుపోట్లు రెండు వేల నాలుగులో అధికారం పోయిన తర్వాత పది సంవత్సరాలు అధికారానికి దూరంగా ఉన్నా మనం పోరాడాం పదేళ్లు ప్రజాస్వామ్యబద్ధంగా. మళ్ళా ప్రజల అభిమానాన్ని పొంది రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాం. పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఈ రాష్ట్రానికి ఉజ్వలమైన భవిష్యత్తు కలిగించే దిశగా మనం పనిచేశాం. అయినా పంతొమ్మిదిలో ఓడిపోయాం. మళ్ళా ఇరవై నాలుగులో తిరుగులేని మెజార్టీ, తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్, అంటే వంద స్థానాల్లో పోటీ చేస్తే తొంభై మూడు స్థానాల్లో గెలవడం. మన మిత్రపక్షంగా ఉన్న జనసేన పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ గెలవడం, భారతీయ జనతా పార్టీ మనకు తోడు కావడం, ఇవన్నీ కలిసి వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో మనం తిరుగులేని ఆధిపత్యాన్ని సాధించాం. ఆ రకంగా మనం ఒక బలమైన శక్తిగా మళ్ళా ఈ రాష్ట్రంలో అవతరించాం. ఇన్ని గొప్ప లక్షణాలున్న ఈ పార్టీ సారథ్యంలో మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది నెలల కాలంలో అనేక అద్భుతాలు సృష్టిస్తూ ఉంది. పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచాం. అట్లాగే దివ్యాంగులకైతే మూడు వేలు ఉండేది ఆరు వేలు చేశాం. ఇంకా పదివేల రూపాయలు కొంతమందికి ఇస్తాం, పదిహేను వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఇట్లా దేశంలోనే సామాజిక పెన్షన్ల పంపిణీలో అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. మళ్ళా ఇల్లు మంజూరు చేయబోతా ఉన్నాం, అట్లాగే స్థలాలు ఇవ్వబోతా ఉన్నాం. బీసీ లోన్లు వచ్చాయి, ఎస్సీ లోన్లు కూడా త్వరలోనే రాబోతా ఉన్నాయి, మైనార్టీ లోన్లు కూడా ఇవ్వబోతా ఉన్నాం. అంటే బలహీన వర్గాల సంక్షేమము, అభివృద్ధి మళ్ళా గాడిలో పెట్టేదానికి చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఎందుకంటే మన పార్టీ పునాదులే వాళ్ళు. అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం ఆదరణతో మనమందరం కూడా పనిచేయాల్సిన బాధ్యత ఉంది. నేను మీకందరికీ ఒకటే మాట ఇస్తా ఉన్నా, నాకు వేరే వ్యాపారాలు లేవు, వ్యాపకాలు లేవు. ఉండేదంతా మిమ్మల్ని జాగ్రత్తగా కాపాడుకోవడం, ఆ రాయదుర్గాన్ని అభివృద్ధి చేయడం తప్ప వేరే మూడో ఆలోచన నాకు లేదు. కాబట్టి మీతో కలిసి పనిచేసి ఇంకా మీకు దగ్గరగా పనిచేస్తూ, ఎందుకంటే చాలామంది ఐదు సంవత్సరాల YCP అరాచక పాలనలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కష్టపడిన కార్యకర్తకు గౌరవం ఇస్తూనే ఎవరైతే YCP దుర్మార్గాల వల్ల నష్టపోయినారో ఆ నష్టపోయిన కార్యకర్తలను ఆదుకునేదానికి త్వరలోనే ఈరోజు లోకేష్ బాబు గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఏ విధంగా అయితే కార్యకర్తల సంక్షేమానికి ఒక నిధిని ఏర్పాటు చేసి మరి వాళ్ళని ఆదుకుంటా ఉందో, రాయదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఆదుకోవడానికి కూడా ప్రత్యేక నిధిని ఒకటి ఏర్పాటు చేస్తామని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక్కొక్కసారి అవతల వారి బాధ విన్నా, ఆదుకోవాలని మనకు మనసున్న ఆర్థిక పరిస్థితి సహకరించకపోవచ్చు. దానికోసమే కొంత డబ్బులు ఎత్తిపెట్టి ఒక అకౌంట్లో వేసి ఎవరికైతే జినైన్గా మనం ఆదుకోవాలనో వాళ్ళకు ఆ అకౌంట్ నుంచి డబ్బులు జమ చేస్తే చాలా బాగుంటుందని నేను ఆలోచన చేస్తా ఉన్నా. తప్పకుండా మీ అందరి సహకారంతో రాయదుర్గం నియోజకవర్గంలో ఆపదలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, కార్యకర్తల కుటుంబాలను ఆదుకోవడానికి ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటానని కూడా మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ, ఎందుకంటే మన పార్టీలో ఎక్కువ మంది పేదలు పనిచేస్తూ ఉంటారు, చాలా ఇబ్బందుల్లో ఉంటారు. ఒక్కోసారి నాకే బాధ అనిపిస్తూ ఉంటుంది, అడిగితే అడిగినంత మనం సహాయం చేయలేకపోతూ ఉంటాం. ఇదో ఇది తీసుకోలేకపోతే మళ్ళా చూద్దాంలే అని అంటా ఉంటా, కానీ లోపల చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది, ఈ మనిషిని మనం ఆదుకోలేకపోతున్నామే, సహాయం చేయలేకపోతున్నామే అని. కాబట్టి దీనికి ఒక ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఒక అకౌంట్ ఓపెన్ చేసి మరి ఆ నిధులతో మనం కార్యకర్తలను కాపాడుకుంటే, వాళ్ళను ఆపదలో ఆదుకుంటే అంతకంటే సంతృప్తి నాకు ఇంకోటి ఏమీ ఉండదు. ఎందుకంటే ఐదేళ్ళు నేను ప్రతి కార్యకర్తను దగ్గరగా గమనించా, మీతో కలిసి పనిచేశా. కేసు పెడితే మీకు తోడుగా ఎన్ని నేను తిరగని పోలీస్ స్టేషన్ లేదు, అవునా? ధర్నా చేయని రోడ్డు లేదు. ఐదేళ్ళు రోడ్ల మీదే ఉన్నాం, పోలీస్ స్టేషన్లలోనే భోజనాలు తెప్పించుకొని ఆడే చేశాం. అంటే అడుగడుగునా మనల్ని ఇబ్బంది పెట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. నిలబడ్డాం, కలబడ్డాం, తిరుగులేని మెజార్టీ నలభై రెండు వేల ఓట్ల ఆధిక్యతతో రాయదుర్గం కోట పైన తెలుగుదేశం పార్టీని జెండా అని ఎగరేశాం. దానికి కారకులు కార్యకర్తలు, నాయకులు, ప్రజల ఆశీస్సులు తప్ప మరొకటి కాదు. కాబట్టి ఈ రుణం ఎంత ఇచ్చినా తీర్చుకోలేనిది. ఈ రుణం తీర్చుకోవడానికి ప్రతి క్షణము కష్టపడి పనిచేస్తా, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ మీ మనోభావాలు గౌరవిస్తూ మీ ఆలోచనలు పంచుకుంటూ మీకు మరింత దగ్గరై ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడంతో పాటు ఆపదలో ఉన్న కార్యకర్తను ఆదుకుంటానని మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.